అందరికీ నమస్కారం. నేను Denduluru మండలం Challachintalapudi ఎక్స్ సర్పంచి మరియు నా భార్య ఎంపీటీసీ. అయితే మార్చి ఐదో తేదీన Denduluru శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు, మండల కన్వీనరు కామిరెడ్డి నాని, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలు మా గ్రామంలో జరుగుతున్న శివరాత్రి మహోత్సవాలకు మేధాదక్షిణామూర్తి స్వామివారిని దర్శించుకోవడానికి విచ్చేసి వాళ్ళు దేవుని సన్నిధిలో ఏర్పాటు చేసిన వేదికపై వాళ్ళు సన్మానానికి బదులు దాన్ని పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసుకుని మరి అన్నీ కూడా రాజకీయానికి సంబంధించిన ఉపన్యాసాలు చేశారు తప్పితే ప్రజా ప్రజలకు భక్తులకు అవసరమైనటువంటి మంచి మాటలు ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడలేదు. ఆ సందర్భాన్ని చూసి అక్కడికి వచ్చేటువంటి అన్న సమారాధనకు వచ్చిన భక్తులు కానీ, దర్శనానికి వచ్చిన భక్తులు కానీ, అక్కడికి ప్రోగ్రాం చూడడానికి వచ్చిన భక్తులు కానీ సిగ్గుతో వీళ్ళు చేసే ప్రసంగానికి నివ్వెరపోయే పరిస్థితి ఏర్పడిందనే సందర్భాన్ని వాళ్ళు గ్రహించలేకపోయారు. వీళ్ళు ఎంతవరకు చింతమనేని ప్రభాకర్ మీద లేనిపోని అండి దుర్భాషలు మాట్లాడుతూ ఆయన రాజకీయం మాట్లాడాడు అని చెప్పేసి ఆ వంకతో వీళ్ళు మొత్తం రాజకీయ సభగా వాళ్ళు మలుచుకున్నారు. నిజంగా చింతమనేని ప్రభాకర్ గారు ఎక్కడ కూడా పార్టీ గురించి కానీ మా నాయకుల గురించి కానీ ఆయన ప్రస్తావన తేలేదు. కావాలంటే మీరు చింతమనేని ప్రభాకర్ మాట్లాడిన ప్రసంగాన్ని మీరు వీడియో క్లిప్ను చూడండి. ఎక్కడ కూడా ఆయన రాజకీయాలకి అతీతంగా అక్కడికి వచ్చినటువంటి భక్తులను ఉద్దేశించి శివరాత్రి మహోత్సవాలు నాలుగు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఆ మేధాదక్షిణమూర్తి స్వామి ఆశీస్సులు మీ అందరికీ, నాతో పాటు మీ అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకున్నాడు తప్పితే ఆయన ఎక్కడ కూడా రాజకీయంగా మాట్లాడలేదు. మరి మీరు ఆయన్ని నోటుకొచ్చినట్టు మీరు ఆయనకే మొత్తం మీ సమయాన్నంతా వెచ్చించి మాట్లాడారంటే ఆయన గురించి మీరు భయపడుతున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చింతమనేని ప్రభాకర్ గారు స్టేజీ మీద మాట్లాడుతుంటే ఎదురుగా ఉన్న గ్రామస్తులు, మా గ్రామానికి బస్సు సౌకర్యం లేదు, సరిగా బస్సులు రావటం లేదు వేళకి, మా పిల్లలు కాలేజీలకు వెళ్ళడానికి స్కూల్కి వెళ్ళడానికి నానా ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి, మరి వీటిని పట్టించుకునే నాథుడే లేడు అన్నట్టుగా ఉంది, కాబట్టి మీ దృష్టిలో పెడుతున్నామంటే ఆయన ఒకే ఒక మాట అన్నారు, ప్రస్తుతం నేను ఎమ్మెల్యేని కాదు, మీ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయనకి విషయాన్ని చెప్పండి, ఆయన మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఒకవేళ ఆయన సాల్వ్ చేయకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో నేను మీ సమస్యని ఖచ్చితంగా సాల్వ్ చేస్తానని చెప్పేసి చెప్పారు. ఆయన రాజకీయాలు ఎక్కడ కూడా అది రాజకీయమే ఆయన మాట్లాడింది. ఆయన ప్రజా సమస్యల మీద వాళ్ళు గ్రామస్తులకి దానికి ఆయన సమాధానం చెప్పాడు తప్పితే ఎక్కడా కూడా రాజకీయం మాట్లాడలేదు. దాంతోపాటు ప్రభుత్వ జూనియర్ కాలేజీ మా గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలకు మాది సెంటర్ మా గ్రామంలో కావాలని చెప్పేసి కొంతమంది కోరితే ఖచ్చితంగా రాబోయే కాలంలో మా ప్రభుత్వం వస్తే మీరు అన్న మాటను నేను పోషించుకుంటానని చెప్పేసి ఆయన వాగ్దానం చేశారు. దాన్ని మీరు విని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆయన అన్న మాటకి మీరు హర్షించాలి తప్పితే దాన్ని మీరు రాజకీయం చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీరా మాకు వార్నింగ్లు ఇచ్చేది? మా గ్రామం వచ్చి ఖబర్దార్ అని అంటావా స్టేజీ మీద? ఎవడిచ్చాడు అధికారం మా గ్రామం మీద నీకు? మేము చెప్తున్నాం ఈ రోజున మీకు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు మాట్లాడండి, మేము కాదు మాట్లాడేది. రాజకీయంగా ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం రండి, అంతేగాని కారు కోతలు కూస్తే మాత్రం ఖబర్దార్. దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇప్పుడైనా చెప్తున్నా, నేను నా ఎంపీటీసీ పదవికి నేను రాజీనామా చేస్తా మా గ్రామంలో. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడైనా రండి, సిద్ధం అవ్వండి, మా మీద పోటీ చేసి మీరు గెలవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు డిపాజిట్లు కోల్పోతారని చెప్పేసి మా గ్రామం నుంచి మీరు ఖచ్చితంగా మీ పార్టీకి ఉద్వాసన పలుకుతారని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. Challachintalapudi అబ్బయ్య చౌదరి అడ్డా మొన్న జరిగిన ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘన విజయాన్ని మా గ్రామ ప్రజలు అందించారు. ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ చింతమనేని ప్రభాకర్ గారి అడ్డని చెప్పేసి నిరూపించారన్న సంగతి మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు. మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఉత్తర ప్రగల్భాలు పలుకుతున్నారు తప్పితే మేము అధికారం ఉన్నా లేకపోయినా మా ప్రవర్తన మార్పు ఉండదు. అన్యాయాన్ని ఎదురిస్తాం. అడ్డగాలుగా వస్తే మీకన్నా ఎక్కువ మేము మాట్లాడతాం. మీరా మాకు వార్నింగ్లు ఇచ్చేది? Challachintalapudi గ్రామ పంచాయతీ మీ అబ్బ జాగీర్ అనుకున్నారా? అదుపు తప్పి మాట్లాడితే మీకు అధోగతి తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. చింతమనేని ప్రభాకర్కు మీకు సాట దేనిలో సాటి? ఆయన కలియుగ కర్ణుడు. దప్పి కంటే దాహం తీరుస్తాడు, ఆకలి అనకముందే అన్నం పెడతాడు, ఆపద ఉందంటే అరగంటలో ఉంటాడు. మీరు దాహం అంటే కుళాయి చూపిస్తారు, ఆకలి అంటే ఓట్లు ఊరికనేసారంటారు, ఆపదంటే క్యాంప్ ఆఫీస్ చూపిస్తారు. మీరు ఆయనకి దేనిలో సాటి? అది నేననే మాట కాదు, యావత్ నియోజకవర్గ ప్రజలు అనుకునే మాటని మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా సరే వేదికల మీద చింతమనేని ప్రభాకర్ గురించి భాషలు మాట్లాడినట్లయితే మీకు తగిన శాస్తి జరుగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఖబర్దార్.